జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము ఐదు వ్యాసుల వారు చెప్తున్నటువంటి ఉత్తమ బోధ. తల్లిదండ్రులు తమ సంతానానికి బుద్ధి నేర్పించి జీవితాన్ని ఎలా నడుచుకోవాలో చెప్పాలి, కానీ ఆస్తులు రాజ్యాలు ఇచ్చుట కాదు అని చెప్తున్నారు. విందాం. వైశంపాయనులు వారు చెప్తున్నారు, మహారాజా, ఇంతలోక శ్రీమన్నారాయణ యొక్క అవతారమని శ్లాఘింపబడుతున్నటువంటి వ్యాస మునీంద్రుల వారు ధృతరాష్ట్రుని చూడడానికి అక్కడికి వచ్చారు. అందరూ లేచి నుంచుని ఆయనకి నమస్కరించారు. మహారాజా, తన తండ్రి వ్యాసుల వారు వచ్చారని తెలుసుకున్నటువంటి రాజు లేచి నిలబడి, తండ్రి నమస్కారము, నేను ఇంకా ఇన్ని బాధలతో ఇన్ని ఇడుములు పడుతూ జీవించవలసి ఉంటుందా? ఇంకా నా జీవితం ఎలా తగలయ్యినాక ఇంకా ఎందుకు నా జీవితాన్ని కాల్చడానికి కాక అంటూ నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉన్నాడు ధృతరాష్ట్ర మహారాజు. ఇంకా బాధపడుతూ అంటున్నాడు ఆ మహారాజు ఇలా, తండ్రి, నాకు కుమారులు లేరు, చనిపోయారు. అల్లుడు లేడు, చనిపోయాడు. మనుమలు లేరు, ముని మనుమలు లేరు, చనిపోయారు. ఇంకా ఎవరూ నాకు దిక్కు లేరు. ఇంకా నాకు ఈ జీవితం మేళ, నాకు చావు రాకున్నది, ఇంకా జీవించి ఏమి చేయాలి? నేను ఇట్టి హీనస్థితిలో ఉన్నాను. ఈ హీనస్థితిలో ఉండడానికి కారణం నేనే తండ్రి. నాకు అవ్యాజ్యమైనటువంటి పుత్ర ప్రేమ, ధర్మము లేని పుత్ర ప్రేమ, అధర్మంగా ప్రవర్తించుటయే నాకు ఈ దుస్థితికి కారణం. మోహము, అత్యాస, ఇతరుల సొమ్మును పొందాలనే కోరిక, పుత్రుని పైన అవ్యాజ్యమైన ప్రేమ నాకు ఈ దుస్థితి తెచ్చిపెట్టాయి. నా తమ్ముని కుమారులు పాండవులు ధర్మాత్ములు, నీతిమంతులు. వారికి నేను అన్యాయం చేశాను, తగిన ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నాను. నేను ప్రాజ్ఞుల మాట వినలేదు, దేవుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని మాట, మునుల మాట వినలేదు. నా తండ్రి భీష్ముల వారి మాట, కులగురువు ద్రోణాచార్యుని మాట, విఘ్నుడు తెలివైనవాడు ఋషి తుల్యుడు అయినటువంటి నా తమ్ముడు మహామంత్రి విదురుని మాట కూడా నేను వినలేదు. కొడుకు మాటకే విలువ ఇచ్చి ఇలా చెడిపోయాను. తండ్రి, నాలాంటి దుష్టుడు ఈ కురువంశంలో ఎనడైనా జన్మించాడా? జన్మించి ఉండడేమో అని అంటూ ఏడుస్తున్నాడు బోరుమని ధృతరాష్ట్ర మహారాజు. వ్యాస మునీంద్రుల వారు తన కుమారుడిని ఊరుకోబెట్టి, కళ్ళు తుడుచుకో నాయన అంటూ ఇలా అంటున్నాడు. కుమారా, నీవు ధర్మంగా లేకపోయినా నీవు ధర్మశాస్త్రం అన్నీ కూడా విన్నావు కదా, ధర్మం అంటే ఏమిటో నీకు తెలుసు కదా. పుత్ర, నీకు ఈ వ్యామోహము, ఈ బాధ తొలగించాలనే నేను ఇక్కడికి వచ్చాను. నీకు శాంతిని కలిగించాలనే నా కోరిక. కుమార ధృతరాష్ట్ర, నీవు నేటికి పుత్ర వ్యామోహాన్ని పోగొట్టుకున్నావు. పుత్రులు లేరు, మనుమలు లేరు కనుక ఆ వ్యామోహం నుంచి బయటికి రా, శాంతిని పొందు. ఈ కురుక్షేత్ర మహాసంగ్రామము నీవు నీ కుమారుడు కోరుకున్నదే కదా. అందుకు నీవు వగచిన ఫలితం ఏముంటుంది? యుద్ధము జరిగితే ఇరు వర్గాల వారు గెలవరు కదా. ఎవరో ఒక వర్గమే గెలుస్తుంది, రెండు వర్గాల్లోని వీరులు కూడా చనిపోతారు. ఇది సర్వసాధారణమే కదా. ఈ విషయము తెలిసే కదా నీవు నీ కుమారుడు యుద్ధానికి వెళ్ళారు. నీకు తెలుసు కదా, నీ తమ్ముని కుమారులు ఐదుగురు ధర్మపరులు, ధర్మంగా ఉన్నవారు. వారు యుద్ధం చేశారు, నీ కుమారుడు యుద్ధం చేశారు. మరి యుద్ధంలో ఎవరో ఒకరే గెలుస్తారు. యుద్ధంలో చాలామంది వీరులు చనిపోతారు. ఇది జరిగే ప్రక్రియే కదా. మానవ నష్టం లేకుండా ఏదైనా ఉన్న యుద్ధం ఉన్నదా చెప్పు? కనుక దానికి నువ్వు వగచిన ఫలితం లేదు. మానవ శా జీవితము అశాశ్వతమైనది, అది నీకు తెలుసు కదా. ఈ వేదాంత జ్ఞానాన్ని తెలుసుకున్నావు కదా. ప్రతి పుట్టినవాడు గిట్టక మానడు, కాకపోతే ముందు వెనక అంతే భేదం. జ్ఞానంతో ఆలోచించు. ఇప్పుడు నీకు నీ తమ్ముడు మంచి మంచి జ్ఞానం బోధించాడు. ఆ జ్ఞానంతో ఆలోచించి శాంతించుము, దుఃఖాన్ని పోగొట్టుకొనుము. పుత్ర పౌత్ర మరణాలకు బాధపడక ఇప్పటికైనా పుణ్యలోకాల గురించి ఆలోచన చేయి. ఉత్తర క్రియలు ఎలా చేసుకోవాలో ఆలోచించు. పుణ్యంగా ఇప్పటి నుంచైనా జీవించాలని ఆలోచన చెయ్యి. శాంతిగా ఉండు. కుమార ధృతరాష్ట్ర, నా కనిష్ట కుమారుడు ఈ విదురుడు బహు ధర్మపరుడు, ధర్మశీలి, నీతిమంతుడు. ఈతడు నీకు ఎన్నో నీతివంతమైనటువంటి విజ్ఞానము, జ్ఞానము, వేదాంతము బోధించాడు. పైగా నీకు మహామంత్రిగా ఉండి చిన్నప్పటి నుండి కూడా నీకు ధర్మ మార్గాన్నే సూచిస్తూ ఉన్నాడు.
ముఖ్యంగా పాండవులు నీ పుత్రులు కలిసి ఉన్న చిన్ననాడే తగాదాలు వస్తుంటే సఖ్యత చేయడానికి ఎనలేని కృషి చేశాడు నీ తమ్ముడు, అవును కదా? ఇవన్నీ నాకు తెలియన్నాయన. కాకపోతే నీకు నీ కుమారులకు ధర్మ చింతన కొరవడింది, అధర్మ మార్గాన్ని ఎన్నుకున్నారు. ముఖ్యంగా నీలోన అవ్యాజ్యమైన పుత్రప్రేమ ఎక్కువయింది, ధర్మ మార్గం లోపించింది. నీ భార్య వలె కాక నీవు నీ కుమారులను అధర్మ మార్గములో పెంచావు. కుమార, నా కోడలు గాంధారీదేవి చూపినటువంటి ధర్మ మార్గము నీవు నీ కుమారులు అనుసరించి ఉంటే నీకు ఈనాడు ఈ దుస్థితి కలిగి ఉండేది కాదు. నేను పలుమార్లు నీకు హెచ్చరిస్తూనే వచ్చాను. మునులు ఋషులు కూడా నీకు ధర్మ మార్గాన్ని చూపిస్తూ హెచ్చరిస్తూ వచ్చారు. పుత్ర, తండ్రి తన కుమారులపైన పుత్ర ప్రేమ చూపించాలి, కానీ అధర్మ మార్గంలో కాదు, పుత్ర వ్యామోహంతో కూడా కాదు. తల్లిదండ్రులు తమ సంతానానికి ఆస్తిపాస్తులు పంచి ఇచ్చుట ముఖ్యము కాదు, ఇవ్వకపోయినా ఎట్టి సమస్య లేదు. కానీ తమ సంతానానికి మంచి విద్యా బుద్ధులు నేర్పించుట తల్లిదండ్రుల ముఖ్య బాధ్యత. ఆ సంతానానికి మంచిగా వివాహం చేయించాలి, అది కూడా బాధ్యత. తమ బిడ్డలు వారి శక్తియుక్తులతో స్వతంత్రంగా జీవించే విధంగా చేయగలగాలి తల్లిదండ్రులు. ఆ విధంగా వారికి విద్యలు నేర్పాలి. అది ఏ తల్లిదండ్రుల ముఖ్య బాధ్యత. అంతే కానీ వారికి ఆస్తి పాస్తులు ఇవ్వటము ముఖ్య బాధ్యత కానే కాదు. పుత్ర, నీ కుమారుడు దుర్యోధనుడు కలి పురుషుని ప్రభావితానికి లోనై చేయరాని అధర్మాలు చేస్తూ ఉన్నాడు. బుద్ధిని ఎప్పుడు కూడా ఉపయోగించలేదు, స్వార్థానికే ఉపయోగించాడు. అతడి తప్పుడు నిర్ణయాలు, తప్పుడు ప్రవర్తన ఈ స్థితికి కారణమయ్యాయి. అయితే అతడిని నీవు తండ్రిగా మహారాజుగా గట్టిగా మందలించలేకపోతివి, మందలించకుంటివి. చిన్నాన్న పెద్దనాన్న కుమారులు ఒకరినొకరు విషము పెట్టి చంపుకోవాలని చూచుట, చంపడానికి ప్రయత్నాలు చేయుట, ఇవన్నీ కూడా నిషిద్ధ కర్మలు, మహాపాప కర్మలు కదా. మరి ఈ విషయంలో నీ తమ్ముని కుమారుడు భీమసేనుడిని నీ కుమారుడు విషం పెట్టి చంప ప్రయత్నించాడు.
విష సర్పములతో కరిపించాడు, గంగ మడుగున కట్లు కట్టి పడవేశాడు. ఇవన్నీ నీకు తెలిసి ఎందుకు ఊరుకున్నావు? నీ కొడుకును నువ్వు మందలించావా? సరైన మార్గంలో పెట్టావా? ఆ పైన దుష్ట చతుష్టయంలో భాగంగా నీ కుమారుడు తన దాయాదులైనటువంటి ఐదుగురు పాండవులను, పినతల్లి కుంతిని లక్క ఇంట పెట్టి దహింపచేయబూనుట ఎంతటి అధర్మము! నీవు దీనికి ఎందుకు అనుమతిచ్చావు? దీన్ని నువ్వు నివారించవలసి ఉండాలి కదా, నివారించావా? మరి నీవు మాయాద్యూతానికి అనుమతి ఇచ్చావు కదా. నీ కోడలు ద్రౌపది వందల మంది ఉన్న సభలోకి ఈడ్చుకొచ్చి జుట్టుబట్టి ఈడ్చి అలా అనరాని దుర్భాషలు ఆడారు. నువ్వు కూడా విన్నావు కదా. వేశ్యని పిలిచారు, నిండు సభలో వస్త్రాలు ఊడగొట్టారు. అన్యాయంగా మాయాద్యూతములో ఆ పాండవులకు ఇచ్చిన చిన్నపాటి రాజ్యాన్ని కూడా మళ్ళా నీ కుమారులు కబలించారు. న్యాయమా? పన్నెండు సంవత్సరములు వనవాసములో, ఒక సంవత్సరం అజ్ఞాతవాసంలో ఉండి వచ్చినటువంటి ఆ పాండవులు చాలా కష్టాలు పడ్డారు. మరి నాటి జ్యోత సమయంలో అనుకున్న మాట ప్రకారము పదమూడేళ్ల తర్వాత వారి రాజ్యం వారికి తిరిగి ఇచ్చివేయవలను కదా. మరి ఇచ్చివేశావా? నీ కొడుకు అడ్డు పెడితే నువ్వు ఇవ్వలేదు. నీకు ఇది ధర్మమేనా? ధర్మ మార్గంలో శ్రీకృష్ణ భగవానుడే వచ్చి సంధికి మాట్లాడితే సంధి పొసగనీయలేదు నీ కుమారుడు. నీవు నీ కుమారుడిని త్రోసి రాజని నిర్ణయం తీసుకోలేకపోయావు. యుద్ధానికి నీవు నీ కొడుకులు పరిగెత్తారు. చివరి యుద్ధంలో అందరూ సమసిపోయారు. ధృతరాష్ట్రుడు ఏడుస్తున్నాడు. మళ్ళా అంటున్నాడు వ్యాసమునీంద్రుల వారు, పుత్ర, అధర్మము, అన్యాయము, పాపము ఈ కర్మలు చేయువారికి మొదటిలో కొంతవరకు బాగానే కొనసాగుతుంది. ఇవి కలిపాపాలు, తాత్కాలికంగా వృద్ధిగానే ఉంటాయి, అలా అనిపిస్తుంది. కొంతకాలం జరుగుతుంది, కానీ వాటి ఫలితాలు ఊరుకోవు. ఎంతో కాలము అట్టి దుర్మార్గుడిని భూమిపైన ఉండనీయవు. అట్టి మానవుని అధర్మము, అన్యాయము, అవినీతి అతడిని పడదోసి భూమిపైన లేకుండా చేసి అధోగతి పాలు చేస్తాయి. నరకానికి పోయేటట్లు అవి చేస్తాయి, ఊరుకోవు. వాటికి ఆ శక్తి ఉన్నది. ఎందుకంటే ధర్మాన్ని గెలవటం ఎవ్వరికీ సాధ్యము కాదు. ధర్మానికి న్యాయానికి ఎవరైతే అన్యాయం చేస్తారో వారు సమసిపోతారు, నికృష్టంగా పోతారు, నరకానికి పోతారు అని చెప్పాడు వ్యాస మునీంద్రుల వారు తన కుమారుడు ధృతరాష్ట్రునికి. జై శ్రీమన్నారాయణ.